చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఏదేం చూడగలుగుతాం మనం? సంపద సృష్టి పేరుతోటి లాటరీల్ని, బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేయడం చూస్తున్నాం. ఓ పక్క తెలంగాణలో ఏమో బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసిన వాళ్ళు అరెస్ట్ చేసేస్తున్నారు. ఇక్కడ ఆంధ్రాలో మాత్రం బెట్టింగ్ యాప్స్ అని గవర్నమెంట్ అఫీషియల్గా ప్రమోట్ చేస్తూ ఉంటుంది. ఇది ఈ ధోరణి నిజంగా ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు కూడా. ఇది జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అయితే దాదాపు నూట ఇరవై ఐదు పైగా యాప్స్, బెట్టింగ్ యాప్స్ అనేది ఆయన బ్యాన్ చేయించాడు. చంద్రబాబు నాయుడు గారు అవన్నీ కొనసాగించే ప్రయత్నాలు. ఇక పూర్తి స్థాయిలో పాలసీ మేకింగ్లో చంద్రబాబు నాయుడు గారు అడ్మినిస్ట్రేటర్గా కూడా ఫెయిల్ అవుతా ముందుకు వెళ్తూ ఉన్నారు. సరే, పరిపాలన శాంతి భద్రతలు ఎలా ఉన్నాయి, పూర్తి స్థాయిలో ప్రజలకు రక్షణగా ఉందా ఐదంటే మాత్రం మనం నిన్న మొన్న చూసాం ఎన్నికల ప్రక్రియ ఎలా సాగిందో. స్థానిక సంస్థల లోకల్ బాడీస్ ఎన్నికల్లో పూర్తి స్థాయిలో పోలీసు వారిని మోహరించి రౌడీల రాజ్యంలా చేశారు, ప్రతి ఒక్కరిని బెదిరించుకుంటూ. అంతెందుకు, ఉదాహరణకి పశ్చిమ గోదావరి జిల్లా, ఆ ప్రాంతంలో పెద్దగా ఘర్షణ వాతావరణం, కొట్టుకోటాలు తిట్టుకోటాలు ఏమి ఉండవు. పశ్చిమ గోదావరి తూర్పు గోదావరి జిల్లా అంటే ప్రశాంతతకు మారుపేరు. అటువంటి ప్రాంతంలో నిజంగా చెప్పాలనుకుంటే ఇదిగోండి అసలు ఎలా ఉందంటే ఇక్కడ చూడండి, మన ఎంపీటీసీలు అయితే వాళ్ళని బస్సుల్లో తరలిస్తున్నారని బస్సులు ఊర్లు బయట అటు ఇటు ఆపటం, మాజీ మంత్రి గారి ఇంటి దగ్గరికి వెళ్ళి గందరగోళం చేయటం, అట్లా చూడండి. ఇంకా చెప్పాలంటే డ్వాక్రా మహిళల్ని, ఉపాధి ఉపాధి హామీ కూలీల్ని వాళ్ళని తీసుకొచ్చి ఇళ్ళ ముందు కూర్చోబెట్టడం. ఏంటంటే మీకు మీటింగ్ ఉంది ఐదు అని పిలిపించి పూర్తి స్థాయిలో వాళ్ళకి ఒక ఐదు వందలు డబ్బులు ఇస్తాం ఐదు అని చెప్పి అక్కడ కూర్చోబెట్టారంట. ఇది ఈరోజు సాక్షిలో చదివాక నాకు అనిపించింది, ఇదేంటి ఇలా కూడా జరుగుద్దా అనిపించింది. పశ్చిమ గోదావరి జిల్లా వైఎస్ఆర్సీపీకి ఏకపక్షం కావాల్సిన అత్తిలి యలమంచిలి ఎంపీపీ ఎన్నికలు రెండో రోజైన శుక్రవారం కూడా కూటమి నేతలు తమ అధికార మదాన్ని చూపించి అడ్డుకున్నారు. పాలకొల్లులో మంత్రి నిమ్మల రా నిమ్మల రామానాయుడు, అత్తిలిలో ఎమ్మెల్యే అరి అరిమిల్లి రాధాకృష్ణ తెరవెనుక నుంచి తంతు నడిపించారు. సమావేశం ఉందని చెప్పి మండలంలోని ఉపాధి హామీ పథకం కూలీలు, డ్వాక్రా మహిళలను అత్తిలికి తరలించారు. మాజీ మంత్రి కారుమూరి నాగేశ్వరరావు ఇంటి వద్ద మహిళలను మోహరింప మోహరి మోహరించారు. ఒక్కొక్కరికి ఐదు వందల నగదు, బిర్యానీ ప్యాకెట్ ఇస్తామని చెప్పి ఉంచారు. కొందరు టీడీపీ కార్యకర్తలు కారుమూరి నివాసం చుట్టూ మోక మోటార్ సైకిల్ వేసుకొని హల్చల్ చేస్తూ వైఎస్ఆర్సీపీ శ్రేణులను కవ్వించే ప్రయత్నాలు చేశారు. పదమూడు మంది వైఎస్ఆర్సీపీ సభ్యులు గురువారం రాత్రి రహస్య ప్రదేశంలో ఉండిపోయారు. శుక్రవారం ఉదయం మండల పరిషత్ కార్యాలయంలోకి చేరుకొని ఎన్నికల్లో పాల్గొనాలని భావించారు. అయితే ఎంత ప్రయత్నించినా వైఎస్ఆర్సీపీ సభ్యులు ఎక్కడున్నది తెలియకపోవడంతో ఏ రోడ్డు నుంచైనా వచ్చేస్తారని ఉదయం నుంచి అత్తిలి గ్రామానికి వచ్చే రోడ్లన్నింటినీ, చుట్టూ ఉన్న రోడ్లన్నింటినీ దిగ్బంధించారు. మధ్యాహ్నం పన్నెండింటి వరకు గ్రామంకొచ్చే బస్సులు, ఆటోలు, ఇతర అన్ని వాహనాలు తనిఖీలు చేసి వైఎస్ఆర్సీపీ సభ్యులు ఎవ్వరూ లేరనుకొని అంటే నిర్ధారించుకున్నాకే అక్కడి నుంచి వెళ్ళిపోయారంట వాళ్ళు. ఇక వైఎస్ఆర్సీపీ సభ్యులు ఎన్నికల్లో పాల్గొనకుండా అడ్డుకునే ప్రయత్నాలు కూటమి మూకలు చేస్తున్న ప్రయత్నాలు పోలీసులు చేష్టలుడికి చూడటం గమనార్హం.
చేష్టలు అంటే పోలీసులు పట్టించుకోకపోవడం. ఈ నేపథ్యంలో తమ సభ్యులను పోలీసు రక్షణతో ఎన్నికల హాజరుపరిచేందుకు మాజీ మంత్రి కారుమూరి నాగేశ్వరరావు గారు పోలీసు అధికారులను ఫోన్లో సంప్రదించే ప్రయత్నం చేసినా ఫలితం కనిపించలేదు. దీంతో కోరం లేకపోవడం దీంతో అంటే ఉపయోగం లేకపోవడంతో ఎన్నిక వాయిదా వేసినట్టు అధికారులు ప్రకటించారు. అంటే ఇలా వాళ్ళు హాజరు కావడం పూర్తి స్థాయిలో ఎన్నికలు వాయిదా వేశారు ఎన్నికల అధికారులు. చూడండి ఎలా ఉంటుంది పరిస్థితి. సాక్షిలో వచ్చింది ఆర్టికల్. ఎలా అఫీషియల్గా మీకు రాదు, మీరు ఎందుకు ఇంకా ప్రయత్నం చేయడం? వన్ ఇయర్ ఉంది మహా అయితే. ఈ వన్ ఇయర్ తర్వాత ఎన్నికలు మళ్ళీ ప్రజల్లోకి వెళ్ళాలి, దాని మీద వెళ్ళొచ్చు కదా. ఈ వన్ ఇయర్కి కూడా మీరు ఎంత రాదాంతం చేసి పదం చేజిక్కించుకున్న అవసరాలు ఏముంటాయో ఏమో కుటుంబం వాళ్ళకి.